యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రశస్తమైన నామానికి, ఆయన పరిశుద్ధమైన పాదాలకు వేవేల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి వేదిక మీద ఉన్న దైవ సేవకులు రవీంద్ర వర్మ గారికి ప్రత్యేకమైన వందనాలు. అధ్యక్షత వహిస్తున్న దివాకర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. నూతన దంపతులు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రభునందు ప్రియులారా, చాలా సమయం కావస్తుంది కాబట్టి క్లుప్తంగా పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలు ఇక్కడ ఉన్న నూతన దంపతులకు, అలాగే వివాహమై ఈ స్థలంలో ఉన్నవారికి, వివాహం కాబోతున్న వారికి కూడా ఈ మాటలు దేవాది దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు.
ఎవరికైనా ఇచ్చినా
ఒకసారి ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం అరవై ఏడవ వచనాన్ని నేను చదువుతాను. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
అలాగే పట్టు పట్టుకో.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నూతన దంపతులు కూడా చక్కగా దేవుని మాటలు వినాలి.
కట్టవని మాకు కొంచెం.
పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలు మీకు తెలియజేస్తాను. మరి పెళ్లి కూడా వివాహం ద్వారా జతపరచబడి ఆలు మగలుగా నూతన దంపతులుగా మన మధ్యలో ఉన్నారు. వీరికి కొన్ని ఆలు నేర్పించాలని అనుకుంటున్నాను. ఏమండి, ఏం నేర్పించాలనుకుంటున్నాను? కొన్ని ఆలు నేర్పించాలనుకుంటున్నాను. అదేంటి పాస్టర్ గారు, నేను ఎంబీఏ చదివేసి హైదరాబాద్లో మంచిగా జాబ్ చేస్తున్నా, ఇంకా మాకు ఆలు నేర్పిస్తానంటారు ఏంటి అంటారా మీరు? నేను టీచర్ని కాదు, మీరు స్టూడెంట్స్ కాదు. కాకపోతే పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని విలువైన సంగతులు వీరికి తెలియచేయాలని నేను ఇష్టపడుతున్నాను. మనం చదివిన లేఖన భాగంలో ఇస్సాకు రిబ్కా కనబడుతున్నారు, శ్రేష్టమైన దంపతులు. ఈ లోకంలో వివాహం చేసుకునే వారందరికీ కూడా ఆదర్శమైన దంపతులు ఎవరైనా ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథంలో మొదటిగా మనందరికీ గుర్తొచ్చేది ఇస్సాకు రిబ్కా. వారి వారి జీవితంలో ఉన్న కొన్ని పాఠాలను వీరికి నేను నేర్పించాలని, తెలియపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను.
వీరి కాపురం బాగుండాలంటే, వీరి జీవిత కాలం అంతా అన్యోన్యంగా కలిసి జీవించాలి అంటే క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ కుటుంబాలలో జరిగే వివాహములలో దేవుని పిల్లలుగా వివాహం ద్వారా జతపరచబడి వారి జీవితంలో కుటుంబ వ్యవస్థలో కొనసాగబోతున్న ఈ బిడ్డలు నేర్చుకోవలసిన కొన్ని పాఠాలు త్వర త్వరగా నాకు ఇవ్వబడిన సమయంలో క్లుప్తంగా ఒక ఐదు విషయాలు మీకు తెలియజేస్తాను. మొదటి విషయం, ఐదు ఆరు నేర్చుకోవాలి మీరు. మొదటి ఆరు ఏంటంటే ఆత్మీయత. వివాహమైన మీ జీవితంలో మీరు ఆత్మీయులుగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి. ఇరువురు కలిసి దేవునికి ప్రార్థించే వారుగా ఉండాలి. మీరిరువురు కలిసి దేవుని మందిరమును మానక దేవుని మందిరానికి మీరు వెళ్ళాలి. మీరు ఎంత ఉద్యోగం చేస్తున్నా, మీరు తీరిక లేని పరిస్థితుల్లో ఉన్నా, మీరు చాలా బిజీగా ఉన్నా, ఆరు దినములు మీరు పని చేసుకోండి, కష్టపడి ఏడవ దినమున దేవుని మందిరంలో మీరు కనపడాలి. కాబట్టి మీ ఆత్మీయ జీవితంలో వర్ధిల్లినట్లుగా, మీ ఆత్మీయతలో ఫలించినట్లుగా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ప్రార్థన చేసుకుంటూ మందిరానికి వెళ్తూ దేవుని మాటలు వింటూ వాక్యానుసారంగా మీరు జీవిస్తూ ఆత్మీయంగా దేవునిలో మీరు ఏం చేయాలట? వర్ధిల్లాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఆత్మీయంగా ఈ బిడ్డలు వర్ధిల్లాలి. ఎక్కడున్న మనందరం కూడా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. రెండవదిగా ఆత్మీయత మొదలైతే, రెండవదిగా ఆప్యాయత. ఏముండాలంటే ఆప్యాయత ఉండాలి. మీరిరువురి మధ్య ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ ఉండాలి. వివాహమై సంవత్సరాలు జరుగుతూ ఉండాలా, కొందరి జీవితాల్లో ప్రేమ తగ్గిపోతూ వస్తుంది. కానీ దేవుని పిల్లలుగా మీ జీవితంలో వివాహమైన దగ్గర నుండి కూడా ఆ మీ ప్రేమ అధికమవుతూ రావాలి. ఇస్సాకు రిబ్కాను ప్రేమించినట్టుగా జోసెఫ్ సుధాను ప్రేమించాలి, సుధా జోసెఫ్ను ప్రేమించాలి. మీరిరువురు కలిసి దేవుణ్ణి ప్రేమించాలి, మీ కుటుంబాలను కూడా ప్రేమించాలి. అందరికీ మీ ఆప్యాయతను ఏం చేయాలట? పంచాలి. సుధా తన అత్తమామలకి ఆప్యాయతను పంచాలి, జోసెఫ్ తన అత్తమామలను గౌరవించాలి, వారిని ప్రేమించాలి, వారిని కూడా ఆప్యాయంగా చూసుకోవాలి. ఆప్యాయత వారిద్దరికీ కాదు, వారి ఇరు కుటుంబాలకి అందరితో కూడా ఆప్యాయతను కలిగి వారు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే సమయం తక్కువగా ఉన్నది కాబట్టి బట్టిప్రోలో వివాహానికి వెళ్ళాము. ఇప్పుడు రెండున్నర గంటలకి మెసేజ్ తీసుకొని ఒక ఇరవై నిమిషాలు అక్కడ కూడా చెప్పాము. మూడు గంటలు అయిపోయింది అక్కడ కూడా. ఇప్పుడే పాస్టర్ గారు అన్నారు, లేదు ఆయన టైం ఆగలేదు అయ్యారు.
ఆ? మరి చాలా టైం అయిపోతా ఉంది కాబట్టి క్లుప్తంగానే మీకు దేవుని మాటలు తెలియజేస్తున్నాను వారికి కూడా. మొదటిది ఆత్మీయత ఉండాలి.
ఆ?
రెండవది ఏముండాలని? ఆప్యాయత ఉండాలి.
లేదు లేదు, ఉంటే సందీప్ గారికి పెట్రోల్ కొట్టిస్తానంటే.
గొడవ పడకూడదు, గొడవ పడకూడదు. ఎప్పుడో విన్నాను, ఎప్పుడో చెప్పాను, భార్య భర్తలు ఇద్దరు వివాహమైన తర్వాత
ఆ, నా దగ్గర యాభై సందీప్ గారికి ఇచ్చా పెట్రోల్ కొట్టడానికి. ఆ.
కొన్ని రోజులు బాగానే ఉన్నారు, కానీ తర్వాత అందరికీ ఏదో గొడవ వచ్చేసిందంట. ఇద్దరు చిన్న చిన్నదానికి గొడవాడుకుంటూ ఉన్నారు. గొడవాడుకుంటే భార్య వెళ్ళి ఇంట్లో బయట మీద పడుకున్నారు మంచం మీద, భర్త బయటకు వెళ్ళి పడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు భర్త అనుకుంటున్నాడు, నా మీద ఏదో గొడవాడింది. ఆ భార్య అనుకుంటుంది, నా మీద ఇంత గొడవాడింది, గొడవాడాడు, మేము తెచ్చి మంచం మీద పడుకున్నాడు అని చెప్పి వెళ్ళి మంచం ఉన్న నవారం ఏం చేసిందండి, కోసేసిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే వారి జీవితంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, కానీ సరైన ఆలోచన చేత వారు నడిపించబడుతూ వాటిని పెద్దది చేసుకోకుండా సమాధానంతో వారి జీవితంలో ప్రేమ ఆప్యాయతలతో వారు జీవించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈరోజు ఈ సత్యం తెలియక, ఈ మర్మం తెలియక చాలా మంది విడాకుల దాకా వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఎవరు తగ్గకపోవడం వలన, ఎవరి ఇగోని తగ్గించుకోలేకపోవడం వలన ప్రియమైన బిడ్డలారా వారి కోపం లేకపోతే వారిలో ఉన్నటువంటి ఆ స్థితి విడాకుల దాకా దారి తీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు దేవుని పిల్లల జీవితంలో ఎన్నడూ కూడా రాకూడదు. మూడవదిగా ఆనందం ఉండాలి. ఏముండాలి? మూడవదిగా ఆనందం ఉండాలి. వీళ్ళు ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలి. అందరినీ మీరేం చేయాలంట? సాధ్యమైనంత వరకు అందరినీ సంతోషపరిచేవారుగా ఉండాలి. మీ ఫ్యామిలీనేమి, ఏమి సంఘాన్ని ఏమి, దైవజనులేమి, మీరున్న స్థలంలో ఏమి, మీరు ఉద్యోగం చేసే స్థలంలో ఏమి, మీరు ఆనందంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి. మీ ద్వారా అందరూ సంతోషంగా ఉండేలాగా మీరు చూసుకోవాలి. ఇదే దాంపత్య జీవితం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వివాహంలో చెప్పాను, ఏమండి వివాహంలో చెప్పాను కదా, మ్యారేజ్ ఎలా ఉండాలన్నా ఒక బ్యారేజ్ లాగా ఉండాలి.
మ్యారేజ్ బ్యారేజ్ లాగా ఉండాలి. ఇప్పుడు మీ ఇద్దరు ఉన్నారు, మ్యారేజ్ లాగా లేకపోయారు. మీ ఇరు కుటుంబాలకు మీరు బ్యారేజ్. మీరు ఎడమ పడమరకు ఉన్నారనుకో, మీరు తూర్పు మీరు పడమరకు ఉన్నారనుకో, ఆ బ్యారేజ్ మీరు కట్టలేరు, కుటుంబాలను కలపలేరు. మీ కుటుంబాలు ఎప్పుడు కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అటు స్థితిని కలిగి ఉండాలి. మీరే వారి లాంటి వారుగా, మీరే బ్యారేజ్ లాగా ఏమవ్వాలట, కుటుంబాల మధ్యలో పనిచేయాలి. ఇప్పుడు మనం చెప్పాం కదా, మీ ఇద్దరి ద్వారా కుటుంబాలు కలుస్తున్నాయి, గ్రామాలు కలుస్తున్నాయి, తెనాలి గ్రామం, భట్టిప్రోలు గ్రామం కలుస్తా ఉన్నాయి, రెండు సంఘాలు కలుస్తూ ఉన్నాయి, వారి సంఘం మన సంఘం కాకుండా మన సంఘాలు కలుస్తున్నాయి. ఇవన్నీ వారి మీద మీరు ఉంటూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరినీ సంతోష పెట్టేవారుగా మీరు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మాట చెప్పాను కదా, చదివాను కదా, ఇస్సాకు ఎప్పుడైతే రిబ్కాను వివాహం చేసుకొని తన తల్లి గుడారంలోకి తీసుకొని వచ్చాడో, రిబ్కా ద్వారా తన తల్లి లేదు అనే ఆ దుఃఖం నుండి, ఆ బాధ నుండి నివారణ పొందాడంట ఇస్సాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. భార్య అయినా భర్తలైనా, పిల్లలు పిల్లల, నీ భర్త ఏమని దుఃఖంలో ఉంటే, నీ భర్త ఒకవేళ చికాకులో ఉంటే, నీ భర్త ఒకవేళ బాధలో ఉంటే, నువ్వు ఓదార్చే వ్యక్తి అవ్వాలి కానీ, ఆదరించే వ్యక్తి అవ్వాలి కానీ, ఆప్యాయతను పంచే వ్యక్తి అవ్వాలి కానీ, ప్రేమను పంచే వ్యక్తివే అవ్వాలి కానీ, పిల్లలు పిల్లల ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తి అవ్వాలి కానీ, మరింతగా అతని బాధకు కారణము కాకూడదు. ఈరోజు కుటుంబంలో జరుగుతున్న గొడవల కారణం ఏంటంటే, ఒకరు పెరిగితే ఇంకొకరు తగ్గాలి, తగ్గరు. ఏమండి, భర్త దగ్గర భార్య అంటే నీకంటే నేనేమన్నా తక్కువ అని భర్త ముందుకు పెడతారు. లేదే ఒక సమస్య లేకపోతే ఒక చిన్న గొడవ ఇంట్లో సర్దుమణగాలంటే భర్త మాట్లాడుతున్నప్పుడు భార్య జ్ఞానం కలిగి కొంచెం తగ్గాలి, లేక భార్య మాట్లాడుతున్నప్పుడు అవసరమైతే భర్త అయినా ఏం చేయాలంట, కొంచెం తగ్గాలి. తగ్గితే అది సర్దుమణిగిపోయింది. ప్రియమైన బిడ్డలారా, ఒక్క పది నిమిషాలు అవకాశం ఇస్తే ఆ సమస్య ఏమైపోయిందంటే ఫినిష్ అయిపోయింది. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలి, అందరికీ సంతోషాన్ని కలిగించాలి. మీ కుటుంబాలకు కూడా ఎల్లప్పుడూ మీ ద్వారా సంతోషమే కలగాలి. నాలుగవది, ఆదర్శంగా ఉండాలి. ఏమండి, వివాహం కాబోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. యవనస్తులు చాలా మంది ఉన్నారు, రేపు మాపు వివాహం చేసుకోబోతున్నారు. వారందరికీ మీరు రోల్ మోడల్ గా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. ఆదర్శమైన దంపతులు అని చెప్పగానే పరిశుద్ధ గ్రంథంలో మనకు గుర్తొచ్చేది ఇస్సాకు రిబ్కానే. రిబ్కానే. మీరు కూడా ఆదర్శమైన దంపతులుగా దంపతులుగా సంఘంలో ఉన్న వారికేమి, మీ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వారికేమి, మిమ్మల్ని చూసే వారికేమి, ఇదిగో ఇదిగో భార్యాభర్తలంటే ఇలా ఉండాలండి, దంపతులు అంటే ఇలా ఉండాలి అని మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేలాగా మీ జీవితాలను మీరు ఏం చేయాలట? దేవునిలో కట్టుకోవాలి. ఆ రీతిగా మన జీవితాలు ఏమవ్వాలి? ఉండాలి. ఈరోజు ఎందుకు ఇస్సాకును రెబెకాను అంత ఆదర్శంగా తీసుకుంటున్నామంటే వారి జీవితంలో ప్రియమైన దేవుళ్ళారా, వివాహ జీవితం, దాంపత్య జీవితం ఎంతో శ్రేష్టమైనదిగా ఉన్నది. వారి చివరి వరకు వారి జీవితంలో కలిసి ఉన్నారు, కలిసి ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇంకా ఇస్సాకు అయితే ప్రియమైన దేవుళ్ళారా, తన భార్యతో ఏదైతే ప్రమాణం చేశాడో చివరి వరకు తన భార్యతో కలిసి జీవించాడు. పరిశుద్ధ గ్రంథం చెప్పింది, ఎవరిని ఆశించకుండా నీ భర్తతోనే కాపురం చేస్తావా, నీ భార్యతోనే కాపురం చేస్తావా? కాపురం చేస్తానండి. అలా ప్రమాణాలు చేసిన వాళ్ళు ఎంతమంది ఈ లోకంలో? ఏమంటే ప్రమాణాలు చేసి కూడా భార్యను విడిచిపెట్టేటువంటి వాళ్ళు ఎంతమంది? మరొకరితో ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది? అలాంటి వారిని ఆదర్శ దంపతులు అనలేం. కానీ ఇస్సాకు రెబెకాలు ఎలాగో ఆదర్శమైన దంపతులుగా ఉన్నారో మీరు కూడా ఇదిగో నీ భర్తే నీకు అని శిరస్సు అయి ఉన్నాడు, ఇదిగో నీ నీ భార్య నేను నిన్ను కలిగి ఉన్నది కాబట్టి నీ భార్యను నువ్వు ప్రేమించి మీరిరువురు కూడా మరొకరిని ఆశించకుండా ఆదర్శంగా మీరిరువురు ఈ సమాజంలో జీవించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. చివరిగా మీరు ఎలా ఉండాలి తెలుసా? ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు రెబెకాలు ఆశీర్వాదకరమైన జంటగా ఉన్నారు. దేవుడు వారిని ఆశీర్వదించారు, తల్లిదండ్రులు వారిని ఆశీర్వదించారు, వారి బంధువులు, స్నేహితులు, వారితో ఉన్న వారందరూ కూడా ఇస్సాకు రెబెకాలను ఏం చేశారంటే ఆశీర్వదించారు. ప్రియమైన మీరు ఆశీర్వదింపబడిన వారుగా ఉండాలి, ఆశీర్వాదాన్ని పొందిన వారుగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదాన్ని పంచేవారుగా మీరు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన అనేకులకు ఆశీర్వాదాన్ని ఈ బిడ్డలు పంచేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సమయంలో ఇస్సాకు రెబెకాలు ఎలాగైతే ఆత్మీయతను కలిగి, ఆప్యాయతను కలిగి, ఆనందం కలిగి, ఆదర్శవంతమైన జంటగా, ఆశీర్వదింపబడిన వ్యక్తులుగా వారి జీవితంలో మనకు కనబడుతూ ఉన్నారో, ఈ జోసెఫ్ సుధాలు కూడా ఈ ఐదు ఆరు నేర్చుకొని, ఈ ఐదు ఆరు మీరు మీ జీవితంలో కలిగి ఉంటే తప్పకుండా మీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది. అలాగే వారు మాత్రమే కాదు, ఇప్పటికే వివాహం చేసుకున్న వారైనా, రేపు వివాహం చేసుకోబోతున్న వారైనా సరే, మీరు దేవునిలో మీ జీవితాలను కట్టుకొని వాక్యంలో దేవుడు ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారం మీరు చేసిన ఎడల మీ వివాహ జీవితాలు, మీ కుటుంబ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ ఐదు విషయాలు మరి జోసెఫ్ సుధాలు వారి జీవితంలో కలిగి వారి ఆశీర్వాదకరంగా, ఆనందంగా, సంతోషంగా దేవుని కృపలో వర్ధిల్లాలని మరి దేవుని సేవకుడిగా నేను కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయాల్లో ముద్రించిన గాక. ప్రత్యేకంగా నూతన దంపతుల హృదయాల్లో ముద్రించి వాక్య ప్రకారం ప్రకటించిన దాని ప్రకారం వారి జీవితంలో నడుచుకుందురు గాక. ఆమేన్.